ప్రేమకి మేమేమీ అనర్హులం కాదంటూ సినిమా ఇండస్ట్రీ పుట్టిన దగ్గర నుంచి ఎంతో మంది హీరోయిన్లు ప్రేమలో పడుతూనే వస్తున్నారు. అలాగే ఎన్ని అవాంతరాలు ఎదురైనా తమ ప్రేమను గెలిపించుకుంటూ వస్తున్నారు. కానీ కొంతమంది హీరోయిన్లు అయితే మాత్రం తమ ప్రేమ గురించి ఎవరికీ చెప్పరు. మరికొంతమంది మాత్రం తమ ప్రియుడి ద్వారా ఇండైరెక్ట్ గా చెప్పిస్తారు. తాజాగా ఒక హీరోయిన్ మీద ఇప్పుడు ఇదే విధమైన అనుమానం వస్తుంది. మాస్ మహారాజా రవితేజ హీరోగా వచ్చిన రామారావు ఆన్ డ్యూటీ రవితేజతో ఆడిపడిన నటి Rajisha Vijayan. లంగావోణిలో ఎంతో చక్కగా ఇమిడిపోయిన రజిషా బబ్లింగ్ పర్ఫార్మెన్స్ కి ప్రేక్షకులు మంచి మంచి మార్కులే పడ్డాయి. ఇప్పుడు ఆమె ప్రముఖ కెమెరామ్యాన్ టోబిన్ థామస్ తో ప్రేమలో ఉన్నట్లు తెలుస్తోంది. తాజాగా టోబిన్ తన ఇన్స్టాగ్రామ్ లో రజిషా తను కలిసి ఉన్న ఫోటోలను షేర్ చేసి 1461 రోజులు నీతో కలిసి ఉన్నాను. ఆ సమయంలో కలిగిన ప్రేమ సంతోషం మర్చిపోలేనిది. అలాగే ఇద్దరం మన అల్లరిని భరిస్తూ మరిన్ని ప్రయాణాలు చేయాలనుకుంటున్నామనే క్యాప్షన్ ని రాసుకొచ్చాడు. రజిషా కూడా ఆ పోస్ట్ కి పాజిటివ్ గా రిప్లై ఇచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న ఈ న్యూస్ వైరల్ గా మారింది. అలాగే ఇద్దరూ ప్రేమలో ఉన్నారని కూడా అంటున్నారు. ఇక రజిషా టాబిన్లు గతంలో ఖోఖో, లవ్లీ యువర్స్ చిత్రాలకి కలిసి పనిచేశారు. ఆ సమయంలోనే ఇద్దరి మధ్య ప్రేమ పుట్టిందనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. అలాగే రజిషా అనుమతితోనే థామస్ ఆ పిక్స్ ని తన ఇన్స్టాలో షేర్ చేశాడని కూడా అంటున్నారు.